అమెరికా ఎన్నాళ్లో వేచి చూసిన దాడులివి. ఇరాన్తో చిరకాల వైరం డైరెక్ట్ ఫైట్ గా మారింది. పర్షియాపైకి అగ్రరాజ్యం విరుచుకుపడింది. మిడిల్ ఈస్ట్ పోరాటంలో అమెరికా ఎంట్రీ ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది? అమెరికా నుంచి ఇరాన్ దాకా ఏం జరుగుతోంది? బ్రేకింగ్ న్యూస్ మనకి చూస్తున్నాం. అమెరికా దాడులతో పశ్చిమాసియాలో సీన్ మారిందా? ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోకి అగ్రరాజ్యం ఎంట్రీ ఇచ్చింది. 3 అణ్వస్త్ర కేంద్రాలపై అమెరికా దాడులతో ఇరాన్ రగిలిపోతోంది. ఇజ్రాయెల్ నగరాలపై ఇరాన్ సేనలు విరుచుకుపడ్డాయి. తమ సేనలు ఇరాన్ పై మెరుపు దాడులు చేసిన వేళ ఈ మొత్తం ఆపరేషన్ ని వైట్ హౌస్ లో ఉండి పర్యవేక్షించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఈ ప్రదేశాన్ని సిచ్యువేషన్ రూమ్ గా చెప్పుకుంటున్నారు. తన కీలకమైన టీంతో ఉండి ట్రంప్ ఈ ఆపరేషన్ మొత్తం పర్యవేక్షించారు. ఇరాన్ పై సైనిక చర్యపై నిర్ణయం తీసుకోవడానికి 2 వారాల గడువు ఇచ్చిన ట్రంప్ సడన్ గా వ్యూహం మార్చారు. అయితే ఇరాన్ ఎలాంటి ప్రతీకార దాడులకు దిగినా తీవ్రంగా దాడులు చేస్తామని ట్రంప్ చెప్పారు. శాంతి నెలకొనటం కోసమే తాము దాడి చేశామని దాడుల తర్వాత ట్రంప్ ప్రకటించారు. ఇరాన్ ఖచ్చితంగా శాంతికి రావాల్సిందే అన్నారు ఆయన. లేకపోతే భవిష్యత్తులో దాడులు మరింత తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. మరింత ఖచ్చితత్వం, వేగం, నైపుణ్యంతో దాడులు చేస్తామని ట్రంప్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. దాడులు చేయాల్సిన లక్ష్యాలు ఇంకా చాలా ఉన్నాయంటూ ట్రంప్ హింట్ ఇచ్చారు.
Massive.